Master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి నిన్నటి వీడియోలో మనము ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్స్ యొక్క పరీక్షలు రద్దు చేయడం జరిగింది అని చెప్పేసి నిన్న ఒక వీడియో చేసాం మనం. సో ఇందులో నిజమెంత, అసలు నిజంగా మనకు రద్దు చేశారు పరీక్షలు, లేకపోతే సోషల్ మీడియాలో అసత్య ప్రచారం ఏమైనా జరుగుతున్నదా? సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా దయచేసి లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే నిన్న మనకు వచ్చినటువంటి మెసేజ్ ఇదే అనమాట. సో ఇది సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూప్లలో చాలా చక్కర్లు అయితే కొడతా ఉంది. సో ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు ఏందనేది విషయం పక్కన పెడితే కనుక నిజంగా మనము నిన్నటి వీడియోలో కూడా చెప్పాను నేను. సో దేన్ని బేస్ చేసుకొని చెప్తున్నానంటే ఇలాంటి వార్త బేస్ చేసుకొని చెప్తున్నాను, not official అని చెప్పి కూడా నిన్న చెప్పడం జరిగింది. ఎందుకంటే స్టూడెంట్స్ ని రాంగ్ గైడ్ చేయడం అనేది నా ఉద్దేశం కాదు, అస్సలు కాదు. ఎందుకంటే ఒక ఎగ్జామ్ రద్దయిందంటే సో చాలా మంది బాధపడతారు. ఎందుకంటే దానికి ఎంతో టైం కేటాయించి ఎంతో ప్రిపరేషన్ చేసి మరి కొన్ని ఎంతో డబ్బు ఖర్చు చేసి మరి ప్రిపేర్ అవుతారు అభ్యర్థులు. అలాంటి ఎగ్జామ్ అనేది మరి నిజంగా రద్దయిందంటే పర్లేదు, కానీ అసత్య ప్రచారం మాత్రం దయచేసి ఒకవేళ ఇది నిజం కాకపోతే గనక ఎవ్వరు కూడా ఇలాంటి మెసేజ్ ని మరి ఫార్వర్డ్ చేయకండి, ఓకేనా? సో ఎందుకు చెప్తున్నానంటే నిన్న వచ్చినటువంటి వార్త ఇదే అనమాట. సో ట్రిప్ ద్వారా గత gurukula నోటిఫికేషన్ లో ఆర్ట్ క్రాఫ్ట్ music teacher భర్తీ కోసం ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎగ్జామ్ కేవలం ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో పెట్టడం ద్వారా మరి తెలుగు అభ్యర్థులు నష్టపోతారు అని చెప్పేసి కొంతమంది కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో ఈ రోజు కోర్టు తీర్పు రావడం జరిగిందని చెప్పేసి నిర్ణయించారు. సో గత ఎగ్జామ్స్ రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టమని కోర్టు ఆదేశించింది. కావున మరి మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టడానికి gurukula బోర్డు ప్రయత్నాలు చేస్తున్నారు అన్నట్టుగా దీని యొక్క సారాంశం ఉంది. ఎస్, సో నేను ఇది నిజమెంత, నిజంగా అసలు అంటే మనం పిల్లల్ని రాంగ్ గైడ్ చేస్తున్నామా ఏంటని చెప్పేసి నాకు ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది. సో నా పర్పస్ అది కాదు కదా అసలు. ఏంటంటే టు బి ఫ్రాంక్, ఏది ఉన్నా కానీ విద్యా ఉద్యోగ సమాచారం నిజమైనటువంటి సమాచారం అందించడం మన యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అసత్య ప్రచారం మరి ప్రచారం చేయడానికి కాదు, ఓకేనా? రైట్. సో ఇందులో నిజమెంత అని చెప్పేసి మళ్ళీ వెబ్సైట్ లోకి వెళ్ళి కేసు డీటెయిల్స్ యొక్క కాపీ అయితే మళ్ళీ ఈరోజు చూశాను, ఇంకా కూడా పెండింగే చూపిస్తుంది. సరే, ఒకవేళ వాళ్ళు నిన్న సాయంకాలం ఒకవేళ అప్డేట్ చేయలేదు అనుకో, సరే ఈరోజు జగ్జీవన్ రామ్ జయంతి ఉంది కాబట్టి ఈరోజు గవర్నమెంట్ హాలిడే. సో ఈ రోజు ఒకవేళ బహుశా మార్నింగ్ చేసే వాళ్ళేమో ఈ రోజు హాలిడే కాబట్టి చేయలేదు. సరే, ఏది ఏమైనా కానీ ఇక్కడ మనకి ఇంకా అప్డేట్ కాలేదు. ఖచ్చితంగా కేసు యొక్క స్టేటస్ ఇంకా కూడా పెండింగ్ చూపిస్తుంది కాబట్టి సో నిన్న లిస్టింగ్ అయితే రావడం జరిగింది four four twenty twenty four April నాలుగో తారీఖున నిన్న లిస్టింగ్ వచ్చింది, అది ఒప్పుకుంటాను. కానీ మనము వాదనలు అయితే విన్నామా? వినలేదు. విన్నటువంటి వాళ్ళు మరి ఎవరో మరి నిజంగా మీ దగ్గర ప్రూఫ్ ఉంటే ప్రూఫ్ ఉంటే కనుక మరి పంపించండి. కానీ మరి అసత్య ప్రచారం చేస్తున్నారన్నట్టుగా కొంతమంది అభ్యర్థులు కూడా మరి ఆరోపిస్తున్నటువంటి మరి ఆస్కారం అయితే ఉన్నదన్నమాట, అవకాశం అయితే ఉంది. సో ఇంకొకటి, ఈ రోజు దినపత్రికలో ఖచ్చితంగా దీని గురించి వచ్చేది ఉండే వస్తుండే ఖచ్చితంగా. సో ఎందుకంటే ఒక పరీక్ష అనేది రద్దు చేసినప్పుడు ఖచ్చితంగా ఎంతమంది అభ్యర్థులైనా ఉండనివ్వండి, తక్కువ ఉండనివ్వండి, ఎక్కువ ఉండనివ్వండి, ఎవరైనా ఉండనివ్వండి, సో ఖచ్చితంగా ఏ దినపత్రికలో అయినా వస్తుందేమని చూసాను, అది కూడా రాలేదు. సో ఇవన్నీ కూడా నాకు కొంచెం డౌట్గా అనిపిస్తుంది. సో నిజమైనటువంటి క్లారిటీ రేపు తీసుకుందాము, రేపు మళ్ళీ వెబ్సైట్లో ఒకసారి చూద్దాం అండ్ gurukula బోర్డు కూడా కాల్ చేసి కనుక్కుందాము. ఎవరు కూడా ఆవేశపడకండి, ఎవరు కూడా మరి డిసప్పాయింట్ కావద్దు ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఓకేనా? సో మనం పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే మీ ముందుకు ఇచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much.